డియర్ ఫ్రెండ్స్, మీకందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ దినం ప్రత్యేకంగా అలసిన వానిని ఊరడించే మాటలు మరి ఎలాగుంటాయి అనేది మనం నేర్చుకోవటానికి ఇష్టపడదాం. ఈరోజు నా మానవుడు ఈ లోకంలో పాప శాప మానాన్ని బట్టి మరి అలసిపోయినటువంటి వాడుకున్నాడు. మానవుని యొక్క జీవితం అంతా కూడా మరి విసిగి వేసారిపోయినటువంటి స్థితిని మనం గమనిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. అందుకనే యేసు ప్రభు వారు మానవ జాతిని పిలుస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఏమని పిలుస్తున్నారు అని అంటే, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు. ఎందుకనంటే మానవునికి విశ్రాంతి అనేది చాలా అవసరం. మరి మేము అలసిపోయినాము అంటూ భక్తులు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. విలాప వాక్యంలోనికి ఒకసారి మనకు దృష్టిని మనము మరల్చినట్లయితే విలాప వాక్యములో 5వ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే, యెహోవా మాకు కలిగిన శ్రమను జ్ఞాపకం చేసుకో, దృష్టించి మా మీదకు వచ్చిన నింద ఏటిదో చూడుము. మా స్వాస్థ్యము పరదేశుల వశమాయను, మా ఇండ్లు అన్యుల స్వాధీనమాయను, మేము దిక్కులేని వారము, తండ్రి లేని వారము. మా తల్లులు విధవరాండ్రైరి, ద్రవ్యమిచ్చి నీళ్లు త్రాగితిమి, క్రయమునకు కట్టెలు తెచ్చుకుంటిమి. మమ్మల్ని తరుమువారు మా మెడల మీదకి ఎక్కి ఉన్నారు, మేము అలసట చెంది ఉన్నాము, విశ్రాంతి అనున్నది మాకు లేదు. నిజమే ప్రియులారా, మరి మానవులందరూ కూడా అలసిపోయినటువంటి వారు ఉన్నారు. విశ్రాంతి అనేది లేనటువంటి జీవితంలో మానవుడు గడుపుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఇలాంటి మరి మనుషునికి దేవాది దేవుడు విశ్రాంతి ఇవ్వటానికి ఇష్టపడుతున్నారు. అందుకే ప్రభు పిలుస్తున్నాడు మరొకసారి. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28 వచనం చూసినట్లయితే, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని ప్రభు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక ప్రియులరా, మరి మానవునికి విశ్రాంతి అనేది కావాలనే సంగతి మనకందరికి కూడా అర్థమవుతుంది. మరి మనం ఒకసారి మత్తయి సువార్త 6:24 ఏం సెలవిస్తుంది అంటే, ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు అంటూ దైవగ్రంథం సెలవిస్తున్నటువంటిది ఉంది. అంటే ఇద్దరు యజమానులకి ఎవరు కూడా దాసుడిగా ఉండడు. అయితే మనము రెండవ దిన వృత్తాంతంలో 18వ అధ్యాయంలోనికి మనం వెళ్ళినట్లయితే ఇక్కడ ఒక రాజును మనం చూస్తూ ఉంటాము. ఎవరంటే నేను యెహోషాపాతు అనే ఒక రాజు, దైవభక్తుడు. ఈ యొక్క రాజు యొక్క పతనాన్ని మరి మనము ఆరంభమవటం చూస్తూ ఉంటాం.
కానీ మనము చాలా జాగ్రత్తగా గమనిస్తే 17వ అధ్యాయం 13వ వచనంలో ఇక్కడ ఈ కథ అంతా కూడా మొదలైనట్లుగా మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఎందుకు అనంటే అతనికి మరి ఎంతో ధనము, బైబిల్ గ్రంథము ఆయన గురించి రాయబడింది. ఆయనకు మరి ఐశ్వర్యమును ఘనతయు మరి అధికముగా కలిగిన తరువాత అతడు వెళ్ళి ఆహాబుతో వియ్యమొందినాడని దైవ గ్రంథంలో లిఖించడమైనటువంటిది ఉంది. చాలా పర్యాలు మనకి ఈ లోకంలో ఉన్నటువంటి ధన ఘనతలు వచ్చిన తర్వాత ఆ లోకంతో మనము స్నేహం చేసేస్తూ ఉంటాము. మరి ఆయనకి చాలా ధనము సమకూర్చబడినటువంటిది ఉంది. యెహోషాపాతులో మరి ఈ యొక్క బలహీనత చాలా చిన్నదిలే అని మనం అనుకోవచ్చు. ఏముందిలే ధనం సంపాదించుకోవటంలో ఏముందిలే అనుకోవచ్చు. కానీ ఈ చిన్న బలహీనతే యెహోషాపాతుని గొప్ప పతనంలోనికి నడిపించిందనే సంగతిని మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారు ప్రియులారా. ఇది చాలా చిన్న విషయం కదా, అదేం పెద్ద పర్లేదులేండి, ఆ దాంట్లో ఏమున్నదిలేండి అని మనం అనుకుంటూ ఉంటాము. కానీ మరి యెహోషాపాతు అంతకంతకు గొప్పవాడైపోయినాడు, ఐశ్వర్యము మరి ఘనత కలిగింది. కానీ సాతానుడు ఏం చేస్తున్నాడంటే అతన్ని బలహీనపరచడానికి అతనికి ధనాశను ఆధారం చేసేసుకున్నటువంటి వాడుకున్నాడు. బైబిల్ చెప్తుంది ధనాపేక్ష సమస్తమైనటువంటి కీడులకు మూలమని వ్రాయబడింది. అలాగే సాతానుడు కూడా ఏం చేస్తాడంటే నీ జీవితంలోనికి నెమ్మదిగా ఏం చేస్తాడు, చిన్న చోటు చేసుకుంటాడు. రాజులకు ధనం కావాలి కదండి, మనుషుడికి కూడా డబ్బు కావాలి కదండి. నిజమే, ధన ఆపేక్ష అనేది చాలా చాలా భయంకరం. మరి ఆ ధనాపేక్ష అనే చిన్న ఆశను సాతానుడు నీలోనికి నాలోనికి చొప్పించి చివరికి ఏం చేస్తాడంటే ఆత్మీయంగా కిందకి పడద్రోసేవాడుగా సాతానుడు కనిపిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. మరి రెండవ దినవృత్తాంతం గ్రంథం 18వ అధ్యాయం 1వ వచనంలో మనం ఆలోచన చేస్తే యెహోషాపాతు ఆహాబుతో సన్నిహితమైనటువంటి సంబంధాన్ని ఏర్పరచుకున్నట్లుగా మనం చదువుతూ ఉంటాం. మరి ఇజ్రాయేలీలను పరిపాలించినటువంటి మిక్కిలి చెడ్డ రాజుల్లో మరి యెహోషాపాతు ఒకడు. చెడ్డ రాజులు అంటేనే చాలా భయంకరము. కానీ ఇక్కడ అతి చెడ్డ రాజుల్లో ఆహాబు అనేవాడు ఒకడు. మొదటి రాజులు 16 అధ్యాయము 30వ వచనము 33వ వచనాన్ని మనము గమనించినట్లయితే ఈ సంగతులన్నీ కూడా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. మొదటి రాజుల గ్రంథము 16వ అధ్యాయంలోనికి మనం వస్తే ఈ ఆహాబు ఎంత దౌర్భాగ్యంగా ఉన్నాడనేది మనం చూస్తుంటాం. ఎందుకనంటే మరి ఈ యొక్క ఆహాబు సంగతిని ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే ఇతడు ఎంత చెడ్డవాడు అనేది షోమ్రోన్లో తాను బయలునకు కట్టించినటువంటి మనము దయచేసి 30 వచనం నుంచి రీడ్ చేద్దాం, చదువుదాం. ఒమ్రీ కుమారుడైన ఆహాబు ఎవరంటండి? ఇతడు ఒమ్రీకి పుట్టినటువంటి వాళ్ళు, అతను ఒమ్రీ వంశస్థుడు. తన పూర్వీకులందరినీ మించినంతగా యెహోవా దృష్టికి చెడుతనం జరిగించినాడంట. అంటే వీడు ఈ ఆహాబు అనేవాడు ఎంత దరిద్రుడు అనేది మనం ఆలోచన చేసుకోవాలి. తన పూర్వీకులందరికంటే మరి యెహోవాకు దృష్టికి చెడుతనం చేస్తున్నాడు. నెబాతు కుమారుడైన యెరోబాము జరిగించిన పాపక్రియలను అనుసరించి నడుచుకునుట. అంటే అసలు యెరోబాము గురించే చాలా భయంకరంగా రాయబడింది. నెబాతు కుమారుడు అనేటువంటి యెరోబాము దేవతా స్తంభాలని నిలిపినటువంటి వాడుకున్నాడు, అడ్డుగోడలు కట్టించినటువంటి వాడుకున్నాడు. వాడు జరిగించిన పాపక్రియలను అనుసరించి అలా జీవించడం చాలా చిన్న విషయము. కనుక అతడు సీదోనీయులకు రాజైన ఎత్బయల కుమార్తెను యెజెబెలును వివాహం చేసుకున్నాడు. చూడండి, దైవభక్తుడైనటువంటి వాడు సీదోను దేవతలు మనం చూస్తుంటాం. ఆ రాజు అయినటువంటి ఆ యొక్క రాజుగారి యొక్క కూతురైన యెజెబెలును మరి వివాహం చేసుకున్నాడు. ఆ యెజెబెలేమో బయలు దేవతలను పూజించడానికి మరి వానికి మ్రొక్కడానికి కూడా ఏం చేసినంటే ప్రోత్సాహపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నటువంటి వారు. షోమ్రోన్లో తాను బయలును కట్టించిన మందిరమందు బయలునకు ఒక బలిపీఠం కట్టించినాడు. ఆహాబేమో దేవతా స్తంభాన్ని ఒకదాన్ని నిలబెట్టినాడు. ఏంటంటే ఆశార దేవతలు. ఈ దేవతలు దేవుళ్ళు అనేది ఏదో ఒక్క మన భారతదేశంలో మాత్రం కాదండి, ప్రపంచ చరిత్రలు అన్నిటిలో కూడా ఇవి కనిపిస్తూ ఉన్నటువంటివి ఉన్నాయి. కనుక వాటిని గురించి అధ్యయనం చేసి వాటిలో ఉన్నటువంటి ప్రభావం ఏముంది, ఏ ప్రభావం లేదు, ఏది ప్రభావం అయినటువంటిది అనేది మనం అందరం కూడా నిర్ధారణ చేసుకోవాల్సినటువంటి అవసరత ఉంది. మరి ఈ ప్రకారం అహాబు తన పూర్వీకులైన ఇశ్రాయేలు రాజులందరికంటే ఎక్కువగా పాపము చేసి, అందరికంటే ఎక్కువగా పాపం చేసి ఇశ్రాయేలు దేవుడని యెహోవాకి ఏం చేసినాడు? కోపం పుట్టించినాడు. ఇలాంటి రాజుతో యెహోషాపాతు ఏం చేసినాడు? వియ్యమొందినటువంటి వాడుకున్నాడు. మనం కూడా ధన ఘనతను చూసుకుంటూ ఉంటాం. భక్తిదేముందులేండి, ఆ డబ్బు ఉంటే అన్నీ వస్తాయనుకుంటూ ఉంటాం. కనుక నేను గమనించినట్లయితే మరి లోకములో ఐశ్వర్య ఘనతలు కలిగినటువంటి వారు ఏం చేస్తారంటే తమ వలని ఐశ్వర్య ఘనతలు కలివారితోనే స్నేహం చేస్తూ ఉంటాడు. అంటే డబ్బున్నవాడు డబ్బుతో స్నేహం చేస్తూ ఉంటాడు. కనుక అలా స్నేహం చేయాలనే శోధన మనకి వచ్చేస్తూ ఉంటుంది. ఎవరైతే ఐశ్వర్యాన్ని, ఉన్నత స్థితిని, ఆ స్థానాన్ని కలిగి ఉంటారో వారందరూ కూడా ఒకరితో ఒకరు ఏం కలిగి ఉంటారంటే స్నేహ సంబంధాలు కలిగి ఉంటారు. డాక్టర్ డాక్టర్ని వివాహం చేసుకుంటూ ఉంటాడు. మరి సినిమా యాక్టర్ సినిమా యాక్టర్ని వివాహం చేసుకోవాలనుకుంటారు. టీచర్ ఇంకో టీచర్ని, అంటే వారి ఘనత స్టేటస్ మనం చూస్తూ ఉంటాము. అందుకని అనేకులు ఏం చేస్తారంటే ఆ టీ పార్టీలకి లేక విందులకు వెళ్ళడానికి ఇష్టపడటానికి కారణం అది స్టేటస్ మెయింటైన్ చేస్తుంటారు. మంచి ఆహారం గురించే కాదు, అక్కడికి వెళ్తే ప్రముఖమైనటువంటి వ్యక్తులను మనము కలుసుకోవచ్చు అనే దృష్టితో కూడా చాలామంది వెళ్తూ ఉంటారు.
ఇంకా చెప్తుంటారు, నాకు పలానా వ్యక్తి తెలుసండి, పలానా గొప్ప ఆయన తెలుసండి, ఆయనతో నాకు చాలా మంచి పరిచయాలు ఉన్నాయండి అని కూడా చెప్పుకుంటూ ఉంటారు. అంతేకాదు వాళ్ళు అంటారు, నీవు నాతో రా, నా దగ్గరికి రా, మనము బిజినెస్ గురించి మాట్లాడుకుందాం, లేకపోతే ఇవన్నీ సరి చేసుకుందాం అంటూ వారికి ఇలాంటి లోక సంబంధమైనటువంటి స్నేహాలు ఏం చేస్తాయంటే వారికి చాలా ఇష్టాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఎన్నో కోరికలు, లోక సంబంధమైనటువంటి కోరికలు. అందుకే ప్రభువారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఈ లోక స్నేహం దేవునితో వైరమని. ఎవడు కూడా ఇద్దరు యజమానులకి ఏం చేయలేడంటే దాసుడుగా ఉండనేరడని మనం చూస్తుంటాం. ప్రపంచంలోని గొప్ప వ్యక్తులు అంట పరిగెత్తాలనే కోరిక కూడా కొన్నిసార్లు విశ్వాసుల్లో వస్తుంది, దైవ సేవకుల్లో కూడా వస్తూ ఉంటుంది. కనుక మనం ఎప్పుడు కూడా మన పిల్లల విషయం, ఇతరుల పిల్లల విషయం, మరి వారిని ఆ కాలేజీల్లో జాయిన్ చేసే విషయము, మరి వివాహాల గురించి ఎప్పుడు తీరిక లేక మనం ఉంటూ ఉంటాం. మరి ఇలాగ ఉండటం ద్వారా ఏమవుతుందంటే బిజీ బిజీ బిజీ, లోక సంబంధమైనటువంటి బిజీలో ఉంటూ మరి దైవికమైనటువంటి ఆసక్తిని ఏం చేస్తాం, ఆటోమేటిక్గా కోల్పోతూ ఉంటాము. మరి లోక సంబంధమైనటువంటి మార్గాల్ని, లోక సంబంధమైనటువంటి పద్ధతుల్ని మరి అధికంగా అనుసరించి లోక సంబంధమైనటువంటి స్నేహితులతో ఏం చేస్తామంటే రాజీ పడిపోతూ ఉంటాం. మరి ఇక్కడేమో దేవునికి ఆయనకు వాక్యానికి ఏం చేస్తాం, తక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. అనేక మంది సేవకులు కూడా ఏం చేస్తూ ఉంటారంటే దేవుని యొక్క సేవలో కూడా లోక సంబంధమైన పద్ధతులను ఏం చేస్తారు, ప్రవేశపెట్టేస్తూ ఉంటారు. మరి అటువంటి లోక సంబంధమైనటువంటి జీవితం నీ జీవితంలో గొప్ప ఆత్మీయ నష్టాన్ని తీసుకుని వస్తుంది. యెహోషాపాతు నష్టపోయినాడు, ఆహాబుతో వియ్యమందినాడు, అంతేకాదు ఆహాబుతో యుద్ధానికి వెళ్ళినాడు, చివరికి ప్రాణాల మీదకి తెచ్చుకున్నటువంటి వాడుకున్నాడు. కనుక సహోదరుడా సహోదరి, ఎవరు కూడా ఇద్దరు యజమానులకి ఏం చేయలేరంటే దాసులుగా ఉండలేరన్న సంగతి మనం ఇప్పటికైనా గుర్తించవలసినటువంటి వారు ఉన్నాం. లేకపోతే ఆత్మీయమైనటువంటి ఆ గొడ్డుబారిపోయినటువంటి నష్టంలోనూ మనం వస్తూ ఉంటాం. ఇలాంటి దౌర్భాగ్య స్థితి నుంచి విడిపించబడినట్లు పరిశుద్ధాత్మదేవుడు మనకందరికీ కూడా సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్.